పని చేసుకుంటే పని చేస్తే తలకా వస్తాయి పని చేస్తే మెడల్ నొప్పులు వస్తాయి ఒక్కోటికి పనిచేస్తే నడు నొప్పు వస్తుంది లేకపోతే చేయలాగే పీకేస్తుంది ఇట్లాంటివి ఏదో ఒకవాడికి ఒక్కోటికి కొన్ని పని అయితే జ్వరం వచ్చేస్తుంది సాయంత్రం ఇట్లాంటివన్నీ దిస్ ఈజ్ ఆల్సో ధ్యాని శుభర్క్యూలు అయితే జ్వరం వస్తుంది యూ ఆల్సో యాడ్ చైనా ఆల్సో శనియం సల్ स्ट्रे का टेमपरेचर अंड बा इंपे को शरीर आलच पड़ते ఓళ్ళు నొప్పులు జ్వరం వచ్చేసే లక్షణం ఈ నాలుగు డ్రగ్గులకి ఉన్నాయి నెక్స్ట్ మోడాలిటీ స్కిన్ డిసీజెస్ అపాన్ ది ఫేస్ మగముపై చర్మ వ్యాధులు ఇచ్చింగ్ ఆన్ ది ఫేస్ మొగాని దొరద ఇరప్షన్ ఒరిసిపోవుట ఉండుకోవుట ముఖ్యంగా ఇన్ స్కేస్ లైక్ ది హోల్స్ దిర్ అండ్ బ్యాక్ ఆఫ్ ది ఇయర్స్ చెల వెను చెల మడత ముక్కల మడత ముక్కల పక్క మడత కొల కొల అండ్ కార్నర్స్ కార్నల్స్ లిప్స్ పెదవుల చివళ్లలో అండ్ ఆల్సో ఇన్ ది ఫోల్డ్స్ ఆఫ్ ది ఎక్సిలా ఎట్సెట్రా సంకలు గచ్చలు మొదలైన చోట ఉన్న ముడతలలో చర్మం ఉంటాయి ది మోస్ట్ క్యారెక్టరిస్టిక్ స్కిన్ డిజీజ్ ఆఫ్ నేచర్మూర్ టేక్స్ ప్లేస్ ఆన్ ది లైన్ బిట్వీన్ ది హెయిర్ అండ్ ది ఫేస్ జుట్టు వేరవుతున్నటువంటి లైన్ ఎక్కడైతే ఉందో ఆ లైన్ మీద దురద పొట్టు రాలటం ఇట్లాంటివన్నీ ఉంటాయి అండ్ గ్రాడ్యువల్లీ ఇన్ కోర్స్ ఆఫ్ టైం విల్ బి ఇచ్చింగ్ అండ్ స్కేలింగ్ దొరద ఉంటుంది పొక్కులు రాలుతూ ఉంటుంది పైనిచ్చి పొట్టు ఉంటుంది ఊజింగ్ అంటే తడి ఉంటుంది मंट दि एफेक्टेड पार्टी ग्री इन कलर चर्म या वोट बूढ़द रंगिया दटर मोड़िटी यमांग थ्री टाइप स्कीीज సోరియాసిస్ ఇస్ ది మోస్ట్ ఆప్స్టినేట్ దట్ కెనాట్ బి క్యూర్డ్ బై ఎనీ అదర్ సిస్టమ్ ఎక్సెప్ట్ హోమియోపతి సోరియాసిస్ అనపడు వ్యాధి ఇందాక మనం వర్ణించినటువంటి లక్షణాలతో మొహన్ కానీ తల్లో కానీ ఎక్కడో ఉంటుంది దానికి నేటమూరు సెబియా పల్సెటిలా బాస్ఫరస్ సోరినం దీస్ ఆర్ ది మోస్ట్ ప్రాబబ్లీ ఇండికేటెడ్ మెడిసిన్స్ ది మేనేజర్ ఆఫ్ డాల్ఫిన్స్ హోటల్ ఆఫ్ కోర్స్ వెరీ మచ్ బ్లాటెడ్ విత్ మరి అయిన పొజిషన్ చాలా మంచి వాడు సఫరింగ్ ఫ్రమ్ సోరియాసిస్ ఫర్ ది పాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ అండ్ హీ యూజ్ మెనీ మెడిసిన్స్ ఇన్ ఎలోపతి టు గేన్ అవు దట్ ఇన్ ఎవర్ టేక్స్ ఎనీ మెడిసిన్ ఎక్సెప్ట్ ఎలోపతి మర్ కెన్ नेक्स्ट ही होमिओपतींड ही हॅड हिबुल होमियोपती फॉर अबौट टू इयर्स दिक्स आर् सेवन डोसेस होमिओपती एक्स्टर्नल अँड इंटरनल अँड ही वाजरबल कंडिशन अँड ही केव्हिव्हिया ओनि थ्री डोसेस इन सिक्स मंथ He is 80% cured and his skin is very fine now and he looks into the mirror and loves himself. So in homeopathy, if the drug suits, psoriasis helps a lot. modality? Very. So uh, psoriasis? Psoriasis skin other modalities, we will go into so, uh, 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 the other uh, drug when we are studying the other drug. ఇన్లూడింగ్ హీజ్ వన్ అట్లాంటివి ఉంటాయి చెప్తా అంత సెబియాలు వస్తాయి కడుపులో విపరీతాలు మంట ఉంటాం తర్వాత భార్య పిల్లలు మొదలైన వాళ్ళ మీద కూడా ఏ విధమైన ఆపేక్షలు ఉండవు ఉండవు అండ్ హీ కెనాట్ లవ్ అయిన్ వన్ అంది ఫేస్ అండ్ దట్ ఈస్ వన్ నెక్స్ట్ మోడాలిటీ ఉప్పు ఎక్కువ తినే విపరీతంగా అనిపిస్తుంది గ్రాడ్యువల్లీ ది పేషెంట్ ఇంక్రీజెస్ ది క్వాంటిటీ ఆఫ్ సాల్ట్ హీ కన్స్ట్యూమ్స్ కేట్రం ఊరు పేషెంట్ అవుతున్న కొద్దీ వాడు ఉప్పు ఎక్కువ తింటాం మొదలు పెడతాను ఈ కంప్లైంట్స్ దట్ కుకింగ్ ఇన్ హౌస్ ఇస్ నాట్ గుడ్ దే నాట్ గివింగ్ ది రిక్వైర్డ్ క్వాంటిటీ ఆఫ్ సాల్ట్ ప్రతి దాంట్లో ఉప్పు కలుపుకుంటాడు వృద్ధాంతా ఉప్పు తక్కువేస్తున్నారు ఇది ఊరుకులమంట అంటాడు ఉప్పు వృద్ధాంతా కలుపుకుంటాడు అండ్ ఆఫ్టర్ సమ్ టైమ్ హీ హీట్స్ సాల్ట్ విత్ ఎవరీ మోర్ ఆఫ్ ఫుడ్ ప్రతి ముద్దా కూడా ఉప్పు అద్దుకుని తింటాడు కొంత దూరం లేదు ద స్టీల్ కిచెన్ అండ్ ఈట్ ఉప్పు వస్తున్నా అప్పుడప్పుడు రాయిన్ హోట్లో వేసుకుంటూ ఉంటారు ఇది అన్మిస్టేకల్ మోడాలిటీస్ లో ఒకటి నెక్స్ట్ మోడాలిటీ ది పర్సన్ బిగిన్స్ టు ఇమాసియేట్ గ్రాడ్యువల్లీ రోగి క్రమముగా కార్యక్రమమును శుష్కించటం ప్రారంభించను ఈ విగట్స్ అండ్ నెక్ తల మెడ సృష్టిస్తుంది రొమ్ములు వెన్ను ఎముకలు బయటపడతాయి పొట్ట అది పెద్దదిగా ఉంటుంది కారుడలు అవి పెద్దదిగా ఉంటాయి కింద పాదాలు ఉపరిస్తాయి మరి ఇన్ అడ్వాన్స్ పేషెంట్ యూ విల్ ఫైండ్ దట్ ది హెడ్ ర్ మచ్ ఇమేషియేటెడ్ ది నెక్ విల్ బీ లైక్ ఆఫ్ అరే కాక్ అరే టీకా మేడస్ అన్న గట్లా కోడి మేడ వస్తుంది తర్వాత ది బోన్స్ ది బ్యాక్ ఎక్స్పోజర్ అండ్ ఆఫెన్ దిక్టెడ్ సల్ఫర్ పేషెంట్ పొట్టస్తుంది Take water, that is Udhima, Dropsy, Kalum, So the lower parts are prominent and the upper parts are emaciated. So the color will be having an appearance like this from a distance. Same appearance you will find in the patient of lycopodium, emaciation from above downwards. గవర్నమెంట్ చూస్తే ఇలా ఉంటారు ది ఆపోజిట్ విడిపి ది కేస్ ఇది పేషెంట్స్ ఆఫ్ క్యాలగేరియా కామాసియేషన్ ఫ్రమ్ బిలో అప్వర్డ్స్ పాదాలు సన్న బెత్తాలే ఉంటాయి దిగలు ఉండవు తెలిపోయి ఉంటాయి పొట్ట ఉండదు కష్ట దగ్గరికి వచ్చేటప్పుడు కొంచెం బాగుంటుంది తలకాయ పెద్దదిగా పొట్టడా ఉంటుంది So the feet are much emaciated, there will be no buttocks, the legs are emaciated, the stomach is emaciated, the chest is better and the head is here, yes, That is Calcarea carpheros. The feet will be like this. Sometimes they are bent, bow legs in Calcarea curve. Especially in children, you will find such countenances. స్ దట్ ఇస్ డి తలలో నీరు పట్టి తలకాయ రాను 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 పెద్దదై పెరిగిపోతుంది అబౌట్ థర్టీ పర్సెంట్ అదర్ కేసెస్ కెనాట్ బి క్యూర్ ఇట్ ఈస్ కాల్డ్ హైడ్రో సెఫాలిస్ దట్ ఈస్ ఫార్మేషన్ ఆఫ్ వాటర్ వాటర్ అక్యూములేషన్ ఆఫ్ వాటర్ ఇన్ ది హెడ్ దట్ ఈస్ డిఫరెంట్ అండ్ దీస్ ఫెలోస్ టు ఇమాసియేట్ లైక్ దిస్ దే సఫర్ ఫ్రమ్ కరానిక్ ఇన్నైజేషన్ తరచుగా అజీర్ణం అండ్ లివర్ కంప్లైంట్స్ ఎన్లార్జ్మెంట్ ఎన్లార్జ్మెంట్ ఆఫ్ లివర్ ఎట్సెట్రా లివర్ పెద్దది అవటం లేవర్ గట్టి పట్టడం మొదలైన కూడా అండ్ అగైన్ అండ్ అగైన్ దే గోయింగ్ టు లూజ్ మోషన్స్ నేను ఎవరే చిన్నా वस्तू उ so, सो तू चिल्ड्रन शुड बी पेशेंट्स ऑफ सल्फर सल्फर कंसीडर्डर चुबर सलट्रोर यानी सलफर ऑर् शुभर क्यूल शुभर क्यूम ईर सोर्ण पेशेंट आर् मेडोरी టీ ఆఫ్ పేషెంట్స్ అండర్ సల్ఫర్ అండ్ నేట్రమ్ వీళ్ళలో ఎక్కువ మంది ఉంటారు ముఖ్యంగా లివర్ డిజార్టర్స్ ఉన్న వాళ్ళలో నేట్రమూర్ అండ్ సల్ఫర్ ఎక్కువ మంది ఉంటారు అనదర్ మోడాలిటీ సన్ రైట్ సూర్యోదయం దగ్గర నుంచి ప్రారంభిస్తాయి కొందరికి ఉదయం తొమ్మిది గంటల నుంచి

హెవీ క్రేనియా పార్శ్వ నొప్పులు ఒక పక్కనే విత్ నాసియా అండ్ వామిటింగ్ ఒకప్పుడు వికారం ఉంటుంది కొందరికి తలనొప్పులతో ఒకప్పుడు కొందరికి తల్నొప్పులతో వాంతి ఉంటుంది అండ్ దే ఆల్సో హ్యావ్ ఫోటోఫోబియా దట్ ఈస్ దే కెనాట్ సీ ది లైట్ వెళుతూ చూడలేరు దే క్లోజ్ ఆల్ ది డోర్స్ ఇన్ ది రూమ్ దే కవర్ ది ఫేస్ అంటీల్ ది ఆర్ క్యూర్ కిటింగ్లు తరుపులు అన్ని వేసుకుని చీకట్లో దే వాళ్ళ ది డార్క్ మోహన్ తిందేసుకుని పెట్టుబడుకున్న అలా ఉంటారు చాలా దట్ ఈస్ నేటన్ మోర్ హెడే అండ్ ఇఫ్ యూ ఫైండ్ సచ్ పేషెంట్స్ సఫరింగ్ ఎవరి డే ఆల్టర్నేట్ డే డ్యూరింగ్ దీస్ టెన్ అవర్స్ హ్యావింగ్ హెడేక్స్ లీ యూ షుడ్ నాట్ అడ్మినిస్ట్రేట్ ది మెడిసిన్ ది హెడ్ ఎక్ ఆ తలనొప్పి ఉండగా మందు ఏ ముందు వేయరాదు ఇలాంటి తలనొప్పటికి భరించలేకపోతే ఆ రోజు గ్యాస్ క్రో వేసుకునేవాడిని కానీ భరించడం మంచిది అండ్ యూ షుడ్ నాట్ ఇన్ ది మార్నింగ్ పొద్దున వేయరాదు ముందు యు నో వాట్ హ్యాపన్స్ ది హెడ్ ఎక్ విల్ బీ వెరీ మచ్ అగ్రివేటెడ్ అండ్ హీ కెనాట్ బేర్ దేర్ మే బీ సమ్ ఇన్సేన్ టైప్ ఆఫ్ బ్రేకింగ్ పాయింట్ ఏదైనా జరగవచ్చు అండ్ ఆల్సో ఆఫ్టర్ ఇట్ మే నాట్ కమ్ డౌన్ మధ్యాహ్నం పండిన తర్వాత తగ్గాలి కదా తగ్గదు అట్లా వేస్తే ఒక్కొక్కప్పుడు హీ విల్ బీ హ్యావింగ్ ది హెడ్ ఫర్ అదే హోల్ సో యూ షుడ్ గిల్ ది మెడిసిన్ ఇది మార్నింగ్ ఆర్ వెన్ ది హెడ్ ఎక్స్ డే వెయిట్ అండ్ ది హెడ్ ఎక్ కమ్స్ డౌన్ కమ్స్ డౌన్ ఆఫ్టర్ ట్వెల్వ్ బిఫోర్ సిక్స్ బెస్ట్ టైం టు మెడిసిన్ ఈస్ట్ బిట్వీన్ సిక్స్ అండ్ ఎయిట్ ఫర్ త్రీ హెడేస్ రాత్రి సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఒక टू हंड्रेड आर्म बिटी सिटी दस्टेट मे टोटल अफियर पर्मेंटली कंप्लीट आर् दि नेक्स्ट डे मे हेव वन मोर् अटा वित् ग्रेट अग्रवेश अनग्रेवल अग्रवेश मरना

No doubt he is a Netramur patient but give him bryonia. As sure as anything his headache will be temporarily cured completely and he is very happy and safe. And after about three weeks or one month give Netramur one dose, 200. Then that's the end of the narrative. So the fellow హ్యాజ్ నో బిజినెస్ టు హ్యావ్ ఎనీ అగ్రివేషన్ అట్ ఆల్ ఇఫ్ యూ నో హౌ టు యూజ్ ది మెడిసిన్ వాడు నేట్రో మార్నింగ్ అగ్రవేషన్ ఏం చేేమ్ టైమింగ్స్ అండ్ సేమ్ మొడాలిటీస్ అండ్ సేమ్ థింగ్ హోల్డ్స్ గుడ్ ఇన్ ది కేస్ ఆఫ్ మలేరియల్ ఫీవర్స్ అండ్ అదర్ ఫీవర్స్ నేట్రమూర్ తాలూకు మలేరియా మొదలైన జ్వరంలో వారికి కూడా ఇదే వేదనా సముదాయం కనిపించడం ది సేమ్ కాషన్ ఈస్ గివెన్ డు నాట్ గివ్ నేట్రోర్ ఇన్ ది మార్నింగ్ పొద్దున్న నేట్రమూర్ ఇవ్వకండి అండ్ నెవర్ నెవర్ గివ్ నేట్రం ది పేషెంట్ ఇస్ సేవింగ్ టెంపరేచర్ రోగికి జ్వరం ఉండగా నేట్రమూర్ ఏనాడు ఇయకం It may not come down for two or three days. Of course, in fifty percent of the cases it comes down normally, but it may not come down in the other fifty percent. Therefore, let us not take a risk. In such cases, you wait until the evening when it is subnormal. Sankara Then give him natal move. From the next day onwards, the fellow will not have. ఎనీ అటాక్ ఆఫ్ టెంపరేచర్ ఇఫ్ యు సెలక్షన్ ఆఫ్ నేటర్ యువర్ ఈస్ కరెక్ట్ ఆ ఫైదాంతోనే చెప్పాము ఇది వేరే మోడాలిటీ కింద మళ్ళీ చూద్దామని గుర్తుండే వెన్ దేర్ ఈస్ సివియర్ హెడేక్ జనరలీ జరబీ నా వామిటింగ్ అండ్ ఫోటోఫోగియా ఎపరీతాలను తలనొక్కొచ్చినప్పుడు వికారము వాంకులు వెలుతురు చూడలేకుండా సామాన్యంగా ఉంటుంది పర్సన్ కెనాట్ రిలేషన్ ఫుడ్ ఆర్ డ్రింక్ బిఫోర్ హీ రికవర్స్ ఫ్రమ్ ది అటాక్ అది తగ్గే లోపల అన్నపానీయాలు హితం ఉండడం ముట్టలేడు లా పడుతూ ఉంటాడు అనేదర్ మోడాలిటీ దిల్ బి ది అపీరెన్స్ ఆఫ్ స్పార్క్స్ బిఫోర్ ది ఐస్ తలనొప్పి ప్రారంభించడానికి కొన్ని నిమిషం ముందు కంటి ఎదుట నిప్పు రే కనిపించింది మాయమే దాని తర్వాత ఆఫ్టర్ దిక్స్ కనిపించడం మానే కానీ కనిపిస్తుంది సమ్ టైమ్స్ పార్షియల్ విజన్ హెడేక్ తలనొప్పికి ముందు కంటి కంటిన్యూ కొంత భాగమే కనిపించడం అండ్ సమ్ టైమ్స్ ఎలా కంటిన్యూస్ పార్షియల్ అది కూడా కొందరికి తలనొప్పి ఉన్నంతసేపు కూడా కొంతవరకే కనిపిస్తుంది అంటే ది అదర్ పార్టీ వర్చువలీ బ్లైండ్నెస్ అంటే బ్లైండ్నెస్ టెంపరీ బ్లైండ్నెస్ అనదర్ మూడాలిటీ ఫెసిలిటీ పులసరా ఉండి గ్యాస్ట్రిక్ అల్సర్ కడుపులో ఉంటుంది ఈ ఉంటుంది ఆఫ్టర్ రీడింగ్ అబౌట్ వన్ అవర్ ఆఫ్టర్ రీడింగ్ యూ విల్ హ్యావ్ పెయిన్ ఇన్ సైడ్ కడుగులో నొప్పి వస్తుంది భోజనానంతరం ఒక గంట తర్వాత కడుపులో నొప్పి ఆల్సో బర్నింగ్ ఇన్ సమ్ కేసెస్ మంట అండ్ వామిటింగ్ వాంతి దిస్ ఇట్ సెల్ఫ్ నెవర్ ఇండికేట్స్ నేటర్ ఆఫ్ యూర్ దట్ దిస్ సెకండ్ సిమ్టమ్ ఇస్ ఆల్సో దేర్ విత్ ఇట్ ఇట్ ఈస్ నేటర్ యూర్ రెడీ ఐ స్టార్ట్స్ బిట్వీన్ టెన్ అండ్ లెవెన్ फ्रॉम ट्वेल्व्ह नो बट हियर अफ टू थ्री इट नेव्हर बिगिन्स टू क्रिज इट बिगिन्स टू क्रिज